యావత్ భారతావని సమాయత్తమవుతోంది. భారత అమృతకాలంలో జరుపుకుంటున్న ఈ వేడుకల కోసం దేశ రాజధాని ఢిల్లీ ప్రత్యేకంగా ముస్తాబైంది. కర్తవ్యపథ్ వద్ద రేపు ఉదయం 9 గంటలకు ప్రారంభం కానున్న ఈ వేడుకల్లో అద్భుతమైన సైనిక కవాతు, సాంస్కృతిక ప్రదర్శనలు, శకటాల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు చూద్దాం. బ్రిటిష్ కబంధ హస్తాల నుంచి విముక్తి పొంది స్వతంత్ర దేశంగా ఆవిర్భవించిన భారతావని 1950 జనవరి 26న సార్వభౌమ గణతంత్ర దేశంగా ఆవిర్భవించింది. రాజ్యాంగం ఆమోదం పొందిన ఈ రోజుకు గుర్తుగా ప్రతి ఏటా జనవరి 26న గణతంత్ర వేడుకలను జరుపుకుంటుండగా, భారత అమృతకాల్లో జరుపుకుంటున్న 75వ గణతంత్ర వేడుకలు మరింత ప్రత్యేకంగా నిలవనున్నాయి. కర్తవ్యపథ్ వద్ద జరిగే రిపబ్లిక్ డే వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సర్వ సైన్యాధ్యక్షురాలి హోదాలో త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. సాయుధ బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరిస్తారు. అనంతరం దేశ చరిత్రతో పాటు అభివృద్ధి, సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా వివిధ మంత్రిత్వ శాఖలు, విభాగాలు, రాష్ట్రాలు శకటాలను ప్రదర్శిస్తాయి. వాయుసేనకు చెందిన విమానాలు, యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు విన్యాసాలు నిర్వహిస్తాయి. రిపబ్లిక్ డే వేడుకలను తిలకించేందుకు ప్రధానమంత్రి, కేంద్ర మంత్రిమండలితో సహా పలువురు ప్రముఖులు హాజరవుతారు. రాష్ట్రపతి భవన్ సమీపంలోని రైసినా హిల్స్లో ప్రారంభమై ఇండియా గేట్ నుంచి ఎర్రకోట వరకు సుమారు 5 కిలోమీటర్ల మేర సైనిక కవాతు వేడుకలు మరో ఆకర్షణగా నిలవనున్నాయి. ఈ సంవత్సరం రిపబ్లిక్ డే పరేడ్లో రక్షణ దళాలకు చెందిన 2 మహిళా బృందాలు కూడా కవాతు చేయనున్నాయి. 144 మంది సిబ్బందితో కూడిన ఒక బృందంలో మొత్తం మహిళా సైనికులే ఉండటం ఈసారి కవాతు ప్రత్యేకతగా రక్షణ శాఖ అధికారులు తెలిపారు. భారత్ ఏక్ లోక్తంత్రకి మాతృక ఇతివృత్తంతో ఈ సంవత్సరం నిర్వహిస్తున్న వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రన్ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఆ తర్వాత రాష్ట్రపతి భవన్లో భారత రాష్ట్రపతి ఏర్పాటు చేసే ఎట్ హోమ్ రిసెప్షన్కు కూడా మ్యాక్రన్ హాజరవుతారు. ఇక గణతంత్ర వేడుకల్లో ఎటువంటి అపశృతులు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. 8,000 మంది పోలీసుల ప్రత్యేక పహారాతో పాటు అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి డ్రోన్లు, సీసీటీవీ కెమెరాలతో భద్రతను పర్యవేక్షించనున్నారు. ఢిల్లీలో జరిగే రిపబ్లిక్ డే వేడుకలను అన్ని దూరదర్శన్ టీవీ ఛానళ్లు ప్రత్యక్ష ప్రసారం చేస్తాయి. Bureau report, Doordarshan.